Hello friends, welcome to Suji's V R Vlogs. So మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. సో ఈరోజు అయితే మనం ఏం చేసుకున్న రెసిపీ sweet bondalu. సో అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. సో ఇక్కడ నేను స్టవ్ మీద ఒక బౌల్ తీసుకున్నాను. అందులో దీ కప్పుతో ఒక కప్ వరకు నేను బెల్లం అనేది తీసుకున్నాను. నెక్స్ట్ వన్ మనకి వాటర్ అనేది తీసుకోవాలి. ఆ వాటర్ సేమ్ అదే కప్పుతో కొలత నేను హాఫ్ కప్ తీసుకున్నాను. వన్ కప్పు బెల్లానికి హాఫ్ కప్ వాటర్ తీసుకొని సో ఇలా బెల్లం కరిగేంత వరకు మనం ఇలా స్టవ్ మీద ఉంచాలండి, లో ఫ్లేమ్లో. సో ఇక్కడైతే చూడండి బెల్లం అయితే నీట్గా కరిగిపోయింది. ఇది మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. కొంచెం చల్లారిన తర్వాత వరకు అక్కడ పెట్టుకోండి. సో ఇక్కడైతే మనకి చల్లారిపోయింది. దీన్ని ఇందులో ఏమన్నా మనకి ఉంటాయేమో అని చెప్పేసి వడగట్టేసుకుంటున్నాను వేరే గిన్నెలోకి. చల్లారిన తర్వాత మీరు వడగట్టుకోండి. ఇది ఏమన్నా డట్ పార్టికల్స్ ఏమన్నా ఉంటే, డస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉంటే సో వాటి కోసం అని చెప్పేసి నేను వడకట్టేసుకుంటున్నాను. సో sweet bonda అనేది చాలా ఈజీ రెసిపీ అండి. ఇంటి దగ్గర ఖాళీ ఉన్నప్పుడు ట్రై చేయడానికి బాగుంటుంది, మీరు ట్రై చేయండి. సో సేమ్ అదే కప్పుతో నేను గోధుమ పిండి తీసుకుంటున్నాను. రెండు కప్పులు గోధుమ పిండి తీసుకున్నాను. ఒక కప్పు బెల్లానికి రెండు కప్పుల గోధుమ పిండి అనేది తీసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి కొంచెం బొంబాయి రవ్వ యాడ్ చేసుకుందాం. టూ స్పూన్స్ బొంబాయి రవ్వ యాడ్ చేసుకుంటున్నాను నేను. టూ కప్స్ వరకు గోధుమ పిండి, టూ స్పూన్స్ బొంబాయి రవ్వ అనేది ఇందులోకి యాడ్ చేసేసుకుంటున్నానండి. సూజీ రవ్వ అని కూడా అంటారు. సో నేను కొలత ఎలా చెప్పానో అలా చేస్తే మనకి ఈ sweet bonda పర్ఫెక్ట్గా ఉంటుంది. సో కొంచెం స్వీట్ తక్కువ తినే వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం బెల్లం తగ్గించుకోవచ్చు. ఇక్కడ బొంబాయి రవ్వ టూ స్పూన్స్ వేసుకున్నాను. నెక్స్ట్ వన్ కొంచెం ఇలాచి మంచి స్మెల్ కోసం అనేది యాడ్ చేసుకుంటున్నాను నలగ కొట్టుకొని. సో ఇలా చుట్టూ స్ప్రింకిల్ చేయండి. Next one baking soda add చేసుకోండి. ఒక పావు చెంచాడు వరకు అయితే బేకింగ్ సోడా సరిపోతుంది. నెయ్యి అనేది తీసుకోండి. నేను ఒక స్పూన్ వరకు నెయ్యి అనేది యాడ్ చేసుకున్నాను. సో ఇప్పుడు ఈ ఇదంతా మనం బెల్లం కలిపిన కరిగిన దాంట్లోకి మొత్తం కలిసేంతలాగా బాగా కలుపుకోవాలండి. మొత్తం కలిసిపోతుంది. కన్సిస్టెన్సీ అనేది చాలా మెత్తగా ఉంటుంది. చపాతీ ఉండేలాగా గట్టిగా కాకుండా చాలా మెత్తగా ఉంటుంది. చూసారు కదా ఎలా ఫామ్ అయిందో. మనకి ఇలా అయితే మనకి ఈ మిశ్రమం అనేది ఫామ్ అయిపోతుంది. సో దీని మీద మనం కొంచెం నెయ్యి అనేది వేసుకోండి. ఒక హాఫ్ హాఫ్ స్పూన్ నెయ్యి అనేది వేసుకొని నీట్గా సో దానిపైన అలా ఒత్తుకుంటూ నీట్గా వేసుకోండి. అలా సాఫ్ట్గా ఒత్తుకోండి. మనకి ఇది చాలా మెత్తగా ఉంది కాబట్టి అప్పుడే మనకి ఉండగా రాదు, అందుకని చెప్పి సాఫ్ట్గా ఒత్తుకుంటున్నాను ఇక్కడ. సో ఇలా సాఫ్ట్గా మెత్తగా అన్ని సైడ్స్ నేతి చేతితో నీట్గా ఒత్తుకున్న తర్వాత మీరు ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేసేయండి పక్కన. ఇక్కడైతే నేను నీట్గా ఒత్తేసుకున్నాను కొంచెం నెయ్యి వేసుకొని.
సో దీన్ని హాఫ్ అన్ అవర్ తర్వాత మన ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసుకో. హాఫ్ అన్ అవర్ అయితే మనకి ఇది కొంచెం గట్టి పడుతుంది కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ అలా క్లోజ్ చేసేసుకొని ఉంచేస్తే సరిపోతుంది. సో మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సూజీస్ విఆర్ వ్లాగ్స్కి. ఇంకా మన ఛానల్లో చాలా వీడియోస్ పెట్టామండి, చూడండి మీరు కూడా వెళ్ళి. సో ఇక్కడైతే నేను క్లోజ్ చేసేసుకుంటున్నాను. సో హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే మనకి ఓపెన్ చేసేసుకుందాం. సో ఇక్కడ చూడండి, మనకి sweet bonda అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఇక్కడ హాఫ్ అన్ అవర్ తర్వాత చూసుకుంటే చాలా గట్టిగా ఉంది పిండి మనం కలిపిన దానికి. సో మళ్ళీ ఒకసారి ఇలా మొత్తం ఇలా కలిపేసుకోండి, మనకి ఎక్కడ మనకి కట్టకుండా. సో గట్టిగా ఉండేలాగా నీట్గా మొత్తగా ఇలా కలిపేసుకోండి. సో చూసారు కదా, సో అక్కడ ఏదైతే ఉందో అదంతా కూడా మొత్తం తీసుకొని మళ్ళీ ఒక ఉండలాగా ప్రిపేర్ చేసుకోవాలి, చపాతీ ఉండలాగా. సో ఇలా నీట్గా ప్రెస్ చేసుకుంటా దీన్ని మనం చపాతీ ఉండలాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని మనం కొంచెం కొంచెం తీసుకొని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. ఫస్ట్ దానికోసం అయితే నేను చేతి నిండా మనకి కొంచెం నెయ్యి అనేది రాసేసుకుంటున్నాను, ఎందుకంటే అది కొంచెం కన్సిస్టెన్సీ కొంచెం ఉంది కాబట్టి. సో ఇక్కడ చేతికి కొంచెం నెయ్యి రాసుకొని ఇలా కొంచెం కొంచెం తీసుకొని రౌండ్ షేప్లో నేను ఇక్కడ ఉండలు చేసేసుకుంటున్నానండి. సో ఆ మిశ్రమం మొత్తాన్ని కూడా అలాగే ఉండలు చేసేసుకోవాలి మనం సాఫ్ట్గా. సో ఇలా చేసుకున్న తర్వాత వీటిని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. సో వీటిని అయితే ఫస్ట్ రౌండ్గా చేసేసుకుంటున్నాను బాల్స్ని. సో నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సో నెక్స్ట్ ప్రాసెస్లోకి ఇలా ఉండలు చేసుకున్న తర్వాత మనం డీప్ ఫ్రైకి ఆయిల్ అనేది పెట్టేసుకోవాలి. సో దానికోసమే నేను ఇక్కడ స్టవ్ అనేది తీసుకున్నాను. అంతలోపు ఇక్కడ ఉండలు అనేది చాలా రౌండ్గా చేసేసుకుంటున్నాను. సో ఇవన్నీ అయిపోయింది. సో మనం ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకుందామండి. సో ఎంతైతే కావాలో వాటిని మునిగేంత వరకు మనం డీప్ ఫ్రై కోసం ఆయిల్ అనేది యాడ్ చేసుకుంటున్నాం. సో ఇక్కడ మనకి ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. మనం తీసుకునే ఉండలు కూడా మీరు చిన్న చిన్న ఉండలు చేసుకుంటే మనం ఆయిల్లో వేసిన తర్వాత కొంచెం అవి పొంగుతాయి కాబట్టి పెద్దగా అవుతాయి. సో ఇక్కడైతే నాకు ఆయిల్ అనేది హీట్ అయిపోయిందో లేదో అని చెప్పేసి కొంచెం ఇలా పిండిని వేసాను. సో ఇలా బుడగలు బుడగలుగా వస్తుందంటే మనకి ఆయిల్ అనేది హీట్ అయిపోయింది. సో మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఉండలు అందులో వేసుకోవాలి. సో అందులో వేసుకునే ముందు సో ఇక్కడ చూపించినట్టుగా ఇలా హాఫ్కి కట్ చేసుకొని ఇలా అనుకొని మనం ఈ ఆయిల్లో అనేది ఇలా యాడ్ చేసేసుకోవాలండి. అప్పుడైతే మనకి సో ఆ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. సో ఇలాంటివి మనం బయట చూస్తుంటాము. సో బయట స్నాక్స్ లాగా ఇవి యూస్ చేస్తారు. సో అందుకే ఇలా ట్రై చేసాము. చూసారు కదా, చాక్తో ఇలా మిడిల్లో కట్ చేసేసుకొని వేసుకోవాలి. సో మనం టూ సైడ్స్ కూడా మనం తిప్పుకుంటూ మంచి బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో.
సో చూసారు కదా, ఇక్కడ అయితే మనకి ఫుల్ కలర్ వచ్చేసాయి, బ్రౌనిష్ కలర్. సో వీటిని పక్కకు తీసేసుకోవచ్చు. అంతేనండి, మనకి బోండా అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా కలర్ఫుల్ కలర్ఫుల్గా ఉంది. సో టేస్ట్ చేస్తే అసలు చాలా బాగుంటుంది. సో ఇది మనం బయట సైడ్ చూసాం. సో చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనకి ఈజీ త్వరగా అయిపోయే రెసిపీ ఇది. మీరు ట్రై చేయండి. చూసారు కదా, పైనంతా నేను కొంచెం సుజీ రవ్వ వేయడం వల్ల చాలా క్రిస్పీగా ఉంది. సో లోపల చూస్తే చాలా సాఫ్టీగా ఉంది. సో ఈ బొండం అనేది సో మాకైతే చాలా బాగా నచ్చింది. సో మీరు ట్రై చేయండి.
అమ్మా, చాకుతో కట్ చేసుకుని.